Hi hello friends, ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎదురుగా ఉన్న వీడియో చూస్తున్నారు కదండి, పైన ఉన్న వీడియో చూడండి ఫ్రెండ్. నేను హెయిర్ ప్యాక్ అనేది చెప్పాను. అలాగే మంచి హెయిర్ ప్యాక్తో పాటుగా మంచి జ్యువెలరీస్ కూడా, అలానే ఆ నెక్లెస్, హారమ్స్ కూడా పెట్టాను. మిస్ అవ్వకుండా మీరు వీడియో మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్, క్లిప్ చేయకుండా మీకే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్, గోరింటాకు మనం మన హెయిర్కి పట్టడం వల్ల మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అలానే మందారాకులు, కొన్ని మందారాకులను తీసుకుందాం. ఇవన్నీ ఈ ఈ టూ కూడా మిక్స్ చేసుకొని మీరు హెయిర్కి పట్టించుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్. ఈ హెయిర్ ప్యాక్ అనేది వారానికి త్రీ టైమ్స్ లేదా టూ టైమ్స్ వాడుకుంటే మీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మంచి హెయిర్తో పాటుగా మంచి జ్యువెలరీస్ కూడా ఉండాలి కదా ఫ్రెండ్. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన షాపుల్లో చేయించుకోండి ఫ్రెండ్. అలానే మరొక ప్యాక్ అండి, అది హెయిర్ ప్యాకు. ఇది హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందాం. అది ఈ హెయిర్ ఆయిల్ అనేది మనం వారం కాకుండా డైలీగా వాడుకోవడానికండి మీకు చాలా మంచి ఆయిల్ అండి. ఇప్పుడు నేను చెప్తున్నది కొన్ని మనకి పెరట్లో ఉన్న బొప్పాయి ఆకును తీసుకుందాం. ఒక బొప్పాయి ఆకును తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని ఒక చిన్న బౌల్లో కోకోనట్ ఆయిల్ తీసుకొని కోకోనట్ కోకోనట్ ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ బొప్పాయి ఆకు అనేది వేసుకోవాలి. ఈ బొప్పాయి ఆకు అనేది బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ఆ బొప్పాయి ఆకులోను కొన్ని మెంతులు అనేవి యూస్ చేయాలి. ఈ మెంతులు అనేవి పెట్టడం వల్ల మన వేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా వరకు తండుగా పెరిగే చాయిస్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్. ఈ ఆయిల్ అనేది చాలా చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్, మీకే రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్. అలానే సన్నంగా ఉన్న జుట్టు అనేది పొడవుగా లావుగా తండుగా పెరిగే చాయిస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకసారి ఈ ఆయిల్ అనేది ట్రై చేయండి ఫ్రెండ్. అలానే మీ తలపైన ఉన్న పేలు ఈలు కూడా వీలైన తొందరగా ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల మీ తలపైన ఉన్న పేలు ఈలు కూడా చచ్చిపోతాయి. అలానే మరి పుట్టుకు కూడా రావు ఫ్రెండ్. మీ హెయిర్ అనేది బ్లాక్గా బాగుంటుంది. ఈ ఆయిల్ అనేది మీ డైలీగా వాడుకుంటే మీ హెయిర్ అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్. ఈ అందమైన హెయిర్తో పాటుగా అందమైన జ్యువెలరీస్ కూడా చూడండి ఫ్రెండ్, పక్కన పెట్టాను, ఎంత బాగున్నాయి కదా. ఓకే ఫ్రెండ్, ఫస్ట్గా ఆయిల్ మనం అప్లై చేసినప్పుడు మనం వేళ్ళ సహాయంతో మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్, నా వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్. అలానే మన ఛానల్ అనేది ఫస్ట్గా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. మరొక హెయిర్ గ్లోతో మరొక మంచి టిప్తో మళ్ళీ రేపు వస్తాను friend. Okay okay friend, thank you for the watching. Bye.